దాంతోపాటు భాష విషయంలో రాజకీయ పార్టీలు హద్దు మీరి ఆరోపణలు ప్రత్యారోపణలు పొలేటి చేసుకోవడంలో, కామెడీగా చేసుకోవడంలో, ప్రజల దృష్టి ఆకర్షించడంలో చేయడానికి ఇబ్బంది లేదు. కానీ హద్దు మీరి అహంకార భావంతో ఇవాళ ఆరోపణలు చేయడం సమాజం దాన్ని స్వీకరించదనే విషయాన్ని రాజకీయ పార్టీ నాయకులు గ్రహించాలి. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ముఖ్యమంత్రి అనేటువంటి ఆ చేరుకు గౌరవం ఇవ్వాలి మనం, ముఖ్యమంత్రి చేరుకు గౌరవం ఇవ్వాలి మనం, దానిలో ఎవరున్నా కూడా. కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు చెప్పుతో కొడతా అనడము ఇది ఇంతకంటే సిగ్గుచేటి కూడా కాదు. ఇది పూర్తిగా వాళ్ళ అహంకారాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆ నాయకత్వం యొక్క ఆ కుటుంబంతో పాటు ఆ నాయకుల యొక్క అహంకారమైనటువంటి భావజాలాన్ని బయటకు వస్తుంది. ఇది కరెక్ట్ కాదు. దీన్ని ప్రతి ఒక్కరు ఖండిస్తున్నారు. ఈ భాష మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలను ఇబ్బంది పెట్టినప్పుడు, ప్రజలు ఇబ్బందిలో ఉన్నప్పుడు నేను మాట్లాడదాను, కానీ చెప్పుతో కొడతాననేది ఇది కరెక్ట్ కాదు. అదేవిధంగా ప్రజాహిత యాత్ర ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రజాహిత యాత్ర పేరుతోని 10వ తారీఖు నాడు మేడిపల్లి నుంచి యాత్ర ప్రారంభిస్తున్నాం. ఈ యాత్ర గ్రామాలకు చేరినప్పుడు నడుచుకుంటూ పాదయాత్ర చేస్తాం. గ్రామాలు దాటిన తర్వాత వెహికల్ అవ్వడం, ఎందుకంటే సమయభావం వల్ల ఈ యాత్రను ప్రజాహిత యాత్రగా మేము దీన్ని మనం పాదయాత్ర కాకుండా ఈ యాత్రను కొనసాగించే ప్రయత్నం చేస్తున్నాం. ఇది 10th నుంచి 15th వరకు వేములవాడ సిరిసిల్ల నియోజకవర్గంలో పూర్తి చేస్తాం. 3 days national council meetings ఉన్నాయి కాబట్టి అందరు జిల్లా అధ్యక్షులతో పాటు అందరు పోవాల్సి ఉంటుంది కాబట్టి మళ్ళీ 20th నుంచి మిగతా నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో పూర్తి సమయాన్ని వెచ్చిస్తూ మిగతా నియోజకవర్గాలు కూడా ఈ ప్రజాహిత యాత్రను కొనసాగిస్తున్నాం. రాష్ట్ర పార్లమెంట్ నియోజకవర్గం స్థాయిలో మొత్తం పూర్తిగా అన్ని మండలాలను చుట్టొచ్చే విధంగా ఈ యాత్రకు ప్లాన్ చేస్తాం. 10వ తారీఖు నాడు మేడిపల్లిలో ఈ యాత్రను ప్రారంభించబోతున్నాం.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలవబోతున్నారు?
ఇప్పుడున్నటువంటి సర్వే ప్రకారం 17-17 గెలవడానికి ప్లాన్ చేస్తున్నాం మేము. హైదరాబాద్ను కూడా మొన్న ఎలక్షన్లో అసెంబ్లీ ఎలక్షన్లో రిజల్ట్ చూసారు.
17కు 17 గెలవడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం మేము. ఏదైనా జరగచ్చు ఇప్పుడున్న వాతావరణం బట్టి. ఎక్కడ చూసినా ఢిల్లీలో మోడీ ప్రభుత్వం రావాలి, మోడీ గారు ప్రధానమంత్రి ఉండాలి. పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్టి బస్సులో మేము పువ్వు గుర్తు చేస్తాం, మోడీ గారికి చేస్తాం, మోడీ గారు ప్రధానమంత్రి చేస్తామని చెప్పి ఎక్కడ ఏ వ్యక్తిని కలిసినా కూడా అదే స్పందన. BRS party, Congress party cadre కూడా అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం బీజేపీ గెలవాల్సిందే, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే అని చెప్పి 100% పూర్తిగా సర్వే రిపోర్ట్ అన్నీ కూడా మాకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఏదైనా జరగచ్చు.
మొన్న మీరు అనుకున్నట్టుగా సాధారణ ఎన్నికలు అలాంటి ఫలితం రాలేదు.
కానీ ఇప్పుడు వస్తాయి పక్క. ఇప్పుడు మీరు సర్వే అప్పుడు వేరుండే, ఇప్పుడు సర్వే మీరే చూస్తున్నారు. ఏడవైనా ఇవి ఢిల్లీ ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికలు మోడీ గారు రావాలి, మోడీ గారు గెలవాలి, మోడీ గారు ప్రధానమంత్రి కావాలి.
bandi sanjay స్థానికేతరుడు కాదు, గెలిచిన తర్వాత ఎక్కువ శాతం హైదరాబాద్లో ఉన్నారని చెప్పేసి మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు బహిరంగంగా మీరు
ఆయన ఎంపీ ఉన్నప్పుడు ఏం చేసిండు? హుజూరాబాద్కి వచ్చిండా? మేడిపల్లికి వచ్చిండా? కథలాపూర్కి వచ్చిండా? సిరిసిల్లకు వచ్చిండా? ఏం చేసిండు? వ్యాపారాలు చేసుకున్నాడు, పైసలు సంపాదించుకున్నాడు. ఆయన పార్లమెంట్లో మాట్లాడాడు. పార్లమెంట్లో మాట్లాడింది నేషనల్ లెవెల్ పైసలు వచ్చినాయా? ఆయన పార్లమెంట్లో మాట్లాడితే వరంగల్ కరీంనగర్ రోడ్ పైసలు వచ్చినాయా? ఆయన పార్లమెంట్లో మాట్లాడితే, ఆయన పార్లమెంట్లో మాట్లాడితే ఎల్కతుర్తికి సిద్దిపేట లైన్ పైసలు వచ్చినాయా? హుస్నాబాద్ పైసలు వచ్చినాయా? ఎల్కతుర్తి సిద్దిపేట పైసలు వచ్చినాయా? ఆయన మాట్లాడితే కరీంనగర్ జగిత్యాల రోడ్ పైసలు వచ్చినాయా? ఆయన మాట్లాడితే ఆరోగ్య పైసలు వచ్చినాయా? ఆయన మాట్లాడితే గ్రామ సర్పంచ్ పైసలు వచ్చినాయా? ఆయన మాట్లాడితే సిఆర్ఎఫ్ పైసలు వచ్చినాయా? ఏమొచ్చిందని మాట్లాడితే కేసీఆర్ కుటుంబానికి పైసలు సంపాదించుకోవడానికి బ్లాక్మెయిల్కి ఉపయోగపడ్డది మాట్లాడితే. ఆయన చాలా పెద్ద మేధావి కదా, స్మార్ట్ సిటీ తీసుకొస్తాడు. ఈయన చాలా పెద్ద మేధావి, పార్లమెంట్లో మాట్లాడింది కదా. కేంద్రం ఇచ్చినటువంటి 196 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వము 5 సంవత్సరాల పాటు దారి మళ్లిస్తే మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వకుంటే పార్లమెంట్లో ఎందుకు మాట్లాడలే? 12B status రావడానికి ఎందుకు సహకరించలే? శాతవాహన యూనివర్సిటీకి ఎస్ఆర్ కాలేజ్ అటానమీ హోదాకి ఎందుకు సహకరించలే? ఇక్కడ గాంధీ సంకల్ప యాత్ర చేసినాం, ప్రతి మండలంలో తిరిగినాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆయన లాంటి అహంకార భావజాలం వంటి ఆ కుటుంబ పాలనను తెలంగాణ రాష్ట్రంలో అంతమొందించడానికి, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి ఆ కుటుంబం యొక్క పాలనను అంతమొందించాలని చెప్పి ప్రజలు కసితోని కక్షతోని ఉన్నారు. కాబట్టి ప్రజల ఆలోచనకు అనుగుణంగా ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి 150 రోజుల పాటు bandi sanjay 1600 కిలోమీటర్లు ఎండలో వానలో వర్షంలో పాదయాత్ర చేసిండు. నీ ముఖ్యమంత్రిని గెలిపిస్తే, నీ ముఖ్యమంత్రిని మీ బంధువు ముఖ్యమంత్రిని చేస్తే ఎన్ని రోజులు ఎన్ని గ్రామాలు తిరిగిండు, ఎన్ని రోజులు ఎన్ని జిల్లాలు తిరిగిండు, ఎన్ని రోజులు ఎన్ని మండలాలు తిరిగిండు, ఎన్ని రోజులు ప్రజా సమస్యలు పట్టించుకున్నాడు, ఎన్ని రోజులు తాగి ఫామ్ హౌస్ అన్నాడు, ఎన్ని రోజులు తాగి ప్రగతి భవన్ అన్నాడు, ఎన్ని రోజులు తాంత్రిక పూజలు చేసిండు, ఎన్ని రోజులు యాంత్రిక పూజలు చేసిండు, ఎక్కడెక్కడ నిమ్మకాయలు పెట్టిండు, ఏ రాష్ట్రానికి పోయి పూజలు చేసిండు, ఉప ఎన్నికలు వస్తేనే నీ ముఖ్యమంత్రి బయటకు వచ్చిండు. నువ్వు అసలు నువ్వు ఈయన ఉప ఎన్నికలప్పుడు కనవాలి. ఈయన ఉప ఎన్నికలప్పుడు కూడా ఈయన కనవాలి, ఇది మీ పెద్ద మేధావి కనవాలే. ఆయన కనిపించుకోడు పెద్ద మేధావని. నీ మేధావితనం దేనికి ఉపయోగపడ్డది? ఇవాళ bandi sanjay ఏం చేసిండో నీకు చెవులు, నీకు కళ్ళు, నీకు నోరు, నీకు నిజంగా మేధావితనం ఉంటే ఒక్కసారి నీ ఎంబడి కెమెరా పెట్టుకో, లేకుంటే నేనే కెమెరా పంపుతా. ప్రతి గ్రామంలో తిరుగు, తెలంగాణ మొత్తం తిరుగు. తెలంగాణ మొత్తం తిరిగితే ఇవాళ ఏమంటారు ప్రజలు? ప్రజలు bandi sanjay ఏం చేస్తే ఏమైందో తెలుసుకుంటారు.